రేట్స్ గురించి అంటే క్వాలిటీకి డెఫినెట్గా రేట్స్ ఉంటాయి. రేట్స్ లేకుంటే బర్రెలు లేదు. ఓకే, చెత్త బర్రెలు నేనైతే తీసుకురాను, చెత్త బర్రెలు నేనైతే ఇయ్యను. ఓకే,
సార్, ఇప్పుడు ఇన్ని గేదెలు మెయింటైన్ చేస్తున్నారు కదా రెగ్యులర్గా, మీరు దానా ఎంత ఇస్తున్నారు సార్?
అవును.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదర్శన ప్రతి ఒక్కరికి thank you very much అండి. ప్రజెంట్ అయితే రాయల్ dairyfarm లో ఉన్నాము. మజర్ భాయ్ ఉన్నాడు మాట్లాడడానికి. సార్ నమస్తే సార్, ఎట్లా ఉంది సార్ బిజినెస్?
నమస్తే సార్.
ఇప్పుడు ఎండాకాలం కదా, రేట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి ఒకసారి చెప్పరా సార్ మనకి?
ఎండాకాలం రేట్స్ అయితే పెరిగిపోయింది సార్, పెరిగిపోయింది.
పెరిగిపోయినాయి సార్. ఓకే, ఇప్పుడు మనకి
కానీ స్టాక్ అయితే మనం మాట ఇచ్చేదానికి స్టాక్ అయితే మెయింటైన్ చేస్తున్నాం. ఎక్కడైనా ఎరువులో కూడా పోతే, గుజరాత్, haryana ఎక్కడైనా పోతే కూడా బర్రెలు అయితే దొరకడానికి కష్టం ఇప్పుడు.
ఓకే
కానీ మనం ప్రామిస్ ఇచ్చేదానికి మనం అయితే మెయింటైన్ చేస్తున్నాం. ఎందుకంటే మన వెనక మన పర్చేసింగ్ సంవత్సరం దాకా ఉంటాయి కాదు, దానివల్ల మనకు బర్రెలు అయితే మనకు అయితే ఏమి ఇబ్బంది లేదు.
ఓకే, ఇప్పుడు ముర్రా గేదెలు ఎన్ని సేల్కున్నాయి సార్ మన ఫామ్లో ఇప్పుడు ప్రజెంట్ రైట్ now?
ఇప్పుడున్నది 80 బఫెలోస్ ఉన్నాయి ముర్రా జాతిలో.
ఓకే, 80 గేదెలు ఉన్నాయి.
అవును, average 14 నుంచి 19 లీటర్స్ దాకా ఉన్నది ప్రజెంట్ అయితే.
Milk capacity sir average 20 litres.
అవును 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 అవును.
Okay, పాలు రైతులు ఇక్కడ చూసుకుంటున్నారు సార్, చాలా వరకు వస్తున్నారుగా. చూసారు చాలా మంది అయితే రైతులు అయితే కంటిన్యూగా వస్తూనే ఉన్నారు
చాలామంది సార్, చాలామంది వచ్చి తీసుకుపోతున్నారు. మంచి రిజల్ట్స్ ఉన్నాయి.
సార్.
తిరిగి మళ్ళీ మళ్ళీ వస్తున్నారు, ఇంక్రీజ్ చేస్తున్నారు డైరీ గ్రూప్స్ కూడా. ఎందుకంటే పాలు మనం చెప్పేదానికి వచ్చేస్తే వాళ్ళకు లాభమే అవుతుంది. అందుకోసం చాలా మంచి రిజల్ట్స్, అందరికీ థ్యాంక్ఫుల్. ఇంకొక మాట చెప్తా సార్, నాకు అయితే టీం కొంచెం టైం వీలైతే లేదు ఫోన్ మీద మాట్లాడడానికి.
సార్
ఓకే, డెఫినెట్లీ మీరు ఏం నెంబర్ వేస్తున్నారో నాకు ఒకటి వాట్సాప్ మీద మెసేజ్, హై మెసేజ్ పెడితే నేను ఫామ్ లొకేషన్ వేస్తాను.
ఓకే
మన ఫామ్ అయితే శంషాబాద్లో ఉన్నది, శంషాబాద్ ఊర్లోనే. శంషాబాద్ పాత పోలీస్ స్టేషన్ వచ్చినాక కొంచెం ముందు పాత పోలీస్ స్టేషన్ వచ్చి ఎవరైనా అడగండి, Infant Jesus school, Balaji school ఎక్కడ ఉన్నది అంటే చెప్తారు. ఓకే, అక్కడ వచ్చి కొంచెం ముందుగా హాఫ్ కిలోమీటర్ వస్తే రైట్ సైడ్లో రాయల్ dairyfarm బోర్డు కనిపిస్తాయి. అదే మన dairyfarm. ఎందుకంటే ప్రతి మనిషి బర్రెలు ఉన్నది లేదు, ఎంత రేటు ఉన్నది, ఇది ఆ ప్రశ్నే ప్రతి మంది నాకు డైలీ 500 600 కాల్ చేసి అడిగితే నాకు వీలు కాదు. అందుకోసం ఆ నంబర్ ఏం డిస్ప్లే అవుతుంది, నాకు ఒక హై మెసేజ్ పెట్టేస్తే నేను లొకేషన్ వేసేస్తాను నరేష్ గారు. అందుకోసం వీడియో కూడా కొంచెం వీక్లో తక్కువ చేసిన. నాకు అసలు నేను కూడా మనిషి కాదు నరేష్ గారు. మార్నింగ్ 4 గంటల నుంచి ఈవినింగ్ 11 దాకా నేను మనుషులతో ఫోన్ మీద మాట్లాడినట్టు కుదరతలేదు. ఇక్కడ రండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాట్లాడండి, మేము మాట్లాడడానికి టైం ఇవ్వడానికి రెడీ ఉన్నారు. స్టాక్ ఎప్పుడైనా ఉంటాయండి నరేష్ గారు, అడగడానికి అవసరమే లేదు. సంవత్సరం 365 డేస్ ఎప్పుడైనా మన దగ్గర స్టాక్కి ఎప్పుడు కూడా తక్కువ పడదు. ఇప్పుడు ఇంత స్టాక్ ఉన్నది, మధ్యలో కూడా మన 5-6 లోడ్స్ మధ్యలో కూడా ఉన్నది. జాఫ్రా వస్తున్నాయి, బనీ వస్తున్నాయి, ముర్రా వస్తున్నాయి, హై క్వాలిటీ హై మిల్కర్స్ వస్తున్నాయి. ఓకే, క్వాలిటీ కావాలి అంటే రాయల్ dairyfarm శంషాబాద్కి రండి సార్. ఓకే, రేట్స్ గురించి అంటే క్వాలిటీకి డెఫినెట్గా రేట్స్ ఉంటాయి. రేట్స్ లేకుంటే బర్రెలు లేదు. ఓకే, చెత్త బర్రెలు నేనైతే తీసుకురాను, చెత్త బర్రెలు నేనైతే ఇయ్యను. ఓకే, మీరు ప్రతి టైం వస్తున్నారు, ఎంత రైతులు ఉంటాయి ఇక్కడ, ఎప్పుడైనా చూస్తే 40-50 రైతులు ఇక్కడ ఉంటున్నారు, వచ్చి చూసుకుంటున్నారు, తీసుకుని వెళ్తున్నారు.
అవును.
వచ్చేయండి, మీరు కూడా కావాలి అంటే మీరు సీరియస్గా ఉంటే, సీరియస్ బయర్స్ ఉంటే రండి. మీకు ఏమైనా మీరు ప్రాబ్లమ్స్ డైరీలో జీరో లేబర్ నుంచి ఏమైనా కావాలి అంటే డైరీలో సెటప్ ఎట్లా చేయాలి, షెడ్ ఎట్లా కట్టాలి, బర్రెలు ఏ బ్రీడ్ తీసుకోవాలి, ఎంత మేత వేయాలి, ఎంత దానా వేయాలి, మొత్తం చెప్తాం. నువ్వు ఒక్క బర్రె కూడా కొంటే చెప్తాం, 10 బర్రెలు కూడా కొంటే చెప్తాం. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ కూడా అక్కడ కూడా మీ సైడ్లో ఉంటే కూడా నేను మంచిగా పంపించి మీకు రెక్టిఫై చేసి అంతా ఇస్తున్నాను నేను. ఓకే, నాకు మీ సాటిస్ఫాక్షనే నా బిజినెస్. మీరు హ్యాపీగా ఉంటేనే అదే నాకు లాభం. అర్థమైంది కాదు? ఊరికే ఫోన్ చేసి టైం వేస్ట్ చేసి లేదు. సీరియస్గా బాయర్స్ ఉంటే వాట్సాప్ మీద నాకు ఆ నెంబర్ డిస్ప్లే అయితే కదా, హై మెసేజ్ పెడితే నేను లొకేషన్ వేస్తాను. నరేష్ గారు, మీరు ఏమేమి ఉన్నది ఇప్పుడు వీడియో తీయాలంటే మీకు కూడా కుదరదు. ఒక వీడియో తీయాలంటే ఇక్కడ గంట పడతాయి, 2 గంటలు పడతాయి, అందరూ చూడడు. ఏమేమి ఒక 4-5 బర్రెలు బయటికి తీసి చూపించేయండి, స్టాక్ అయితే ఉన్నది. ఒక వీడియో తిప్పి మొత్తం చూపియండి నరేష్ గారు. ఓకే, ఏమైనా మీకు అడగాలంటే అడగొచ్చు సార్.
ఓకే సార్. సార్ ఇప్పుడు రైతులు రెండో ఈత గేదెలు కొంటే బెటర్ అంటారా, లేకపోతే ఫస్ట్ లాక్టేషన్ buffaloes రావా సార్?
సార్, ఫస్ట్ లాక్టేషన్లో పాలు ఎక్కువ రాదు, సెకండ్ థర్డ్ లాక్టేషన్ కొనాలి, ఫోర్త్ ఫిఫ్త్ కూడా కొనకూడదు ఒక రైతు ఉంటే.
ఓకే. ఓకే
ఎందుకంటే వాడు ఒక్కసారి కాదు, ఒక 5-10 సార్ వాళ్ళు వారి దగ్గర ఇంటిలో ఈయనలాగా చూసుకోవాలంటే బర్రెలు అంటే 2 ఈత 3 ఈత చూడండి, పాలు కూడా ఉంటాయి, లాభం కూడా ఉంటాయి.
ఓకే. రెండో ఈతకు మూడో ఈతకు కూడా బాగా ఇంక్రీజ్ అవుతాయి సార్ milk?
అవును, సెకండ్ ఈత నుంచి ఇంక్రీజ్ అవుతాయండి.
ఇంక్రీజ్ అయిపోతాయి,
సెకండ్ థర్డ్ లాక్టేషన్ ఇంకా ఇంక్రీజ్ అయిపోతాయి.
ఇంక్రీజ్ అయిపోతాయి.
దానాలు కూడా సార్ 10 దానాలు వేయడానికి అవసరం లేదు. కందిపొట్టు, పత్తి చెక్క, ఇంకా గోధుమల పొట్టు వేసుకుంటే చాలు. మళ్ళీ పచ్చి మేత మీకు సూపర్ నేపియర్ ఉన్నది, వరి గడ్డి ఉన్నది, లేకుంటే జొన్న సూప ఉన్నది, అది వేసుకొని మనం మేపవచ్చు బర్రెకి. ఓకే,
ఓకే. ఇవి వేస్తే కొంచెం milk హై ఇంక్రీజ్ అయిపోతాయి సార్, ఇవి సరిపోతాయంట
అవును, డెఫినెట్గా సార్, డెఫినెట్గా. మన దగ్గర 24 అవర్స్ డాక్టర్ కూడా ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడాలంటే మాట్లాడవచ్చు. ఏం కాల్షియం వేయాలి, మినరల్ మిక్చర్ ఎంత వేయాలి, బర్రె ఈనిన తర్వాత మీరు తీసుకోపోతున్నారు ఒక 10 days 15 days ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం వేయాలి, బెల్లం వేయాలి, కాల్షియం ఎంత వేయాలి, మినరల్ మిక్చర్ ఎంత వేయాలి, అంతా మొత్తం గైడ్ చేస్తున్నారు. ఓకే, కస్టమర్ సాటిస్ఫాక్షన్ మన గోల్ సార్. ఎందుకంటే ఎవరైనా ఇక్కడ నుంచి తీసుకోపోతున్నారు, డబ్బులు ఇచ్చి తీసుకోపోతున్నారు, వాళ్ళు బాగా పడితేనే మనకు అదే అడ్వాంటేజ్. నమస్తే మా. Quality feeding most important Naresh.
Sir.
Quality feeding లేకుంటే మళ్ళీ బర్రెల నుంచి పాలు తీయాలి అంటే కష్టమే. క్వాలిటీ అయితే నువ్వు చూడవచ్చు, టాప్ క్వాలిటీస్ మొత్తం.
సార్ ఇప్పుడు ఇన్ని గేదెలు మెయింటైన్ చేస్తున్నారు కదా రెగ్యులర్గా, మీరు దానా ఎంత ఇస్తున్నారు సార్?
అవును,
దానా అంటే
ప్రజెంట్ అయితే నేనైతే 3 kgs ఇస్తున్నా నరేష్ గారు.
ఒక గేదెకు వచ్చేసి?
అవును, ఇక్కడ ఎందుకంటే రైతులు ఇక్కడ నుంచి తీసుకుపోయి వాళ్ళకు ఎక్కువ పాలు రావాలి అని. పత్తి చెక్క నేను కిలోన్నర ఇస్తా, ఒక కేజీ పత్తి చెక్క వేస్తా, ఒక హాఫ్ కేజీ గోధుమల పొట్టు వేస్తా. కానీ కస్టమర్ తీసుకుపోయిన తర్వాత 2 kgs పత్తి చెక్క, కిలోన్నర కందిపొట్టు, ఇంకా హాఫ్ కేజీ గోధుమల పొట్టు కంపల్సరీగా వేయాలి టైంకి.
అదే హై మిల్కర్స్ ఉన్నది మన దగ్గర జాఫరాబాదీ ఉన్నది 18 లీటర్స్ నుంచి 24 లీటర్స్ దాకా ఉన్నది.
ఓకే
దానికి కొంచెం ఇంక్రీజ్ అవుతాయి దానా, కొంచెం ఇంక్రీజ్ అవుతాయి.
ఓకే, దానా ఇంక్రీజ్ చేయాలి.
2 kgs పత్తి చెక్క, 2 kgs కందిపొట్టు, ఒక హాఫ్ కేజీ గోధుమల పొట్టు, అది వేయాలి దానాలు. నరేష్ గారు సరిగా చేసుకుంటే బాగా పడతారు. ఇంతమంది ఇక్కడ వస్తున్నారంటే జోక్ కాదు, సక్సెస్ఫుల్ స్టోరీస్ ఉన్నది అని వస్తున్నారు. వాళ్ళు పోయి సక్సెస్ఫుల్ అవుతున్నారని, లాభం అవుతున్నారు, లాభంలో వెళ్తున్నారని వస్తున్నారు. ఓకే, అదే 1 lakh కింద బర్రెలు చూసినా అంటూ లాస్లో వెళ్ళిపోతారు, బ్రీడ్ రాదు. బ్రీడ్కి డెఫినెట్గా డబ్బులు పెట్టాలి. సో ఎవరైనా నరేష్ గారు కావాలంటే డైరెక్ట్ ఫామ్కు విజిట్ చేయండి. నేను అయితే అడ్రస్ చెప్పిన, ఇంకా వేరే రైతులు కూడా వచ్చి ఉన్నారు. మీరు ఇంటర్వ్యూస్ తీసుకుంటే తీసుకోండి, వాళ్ళు కూడా తెలుసుకోండి. ముందుగా తీసుకుపోయిన వాళ్ళకు ఎంత ఎట్లా ఉన్నది, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎట్లా ఉన్నది మీరు అడిగితే వాళ్ళు కూడా మీకు ఫీడ్బ్యాక్ ఇస్తారు.
आ जाओ भैया। भैया दूध का कैपेसिटी
ये 16 लीटर दूध है इसमें।
16 लीटर, ठीक है।
हाँ जी, 16 लीटर।
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.